Welcome to R5TV news. చదువుకు పేదరికం అడ్డు కాకూడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లను ఏర్పాటు చేస్తుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పేర్కొన్నారు. బీసీ సంక్షేమ శాఖ అధికారి రాజేంద్ర కుమార్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వరదయ్యపాలెంలో ప్రభుత్వం మంజూరు చేసిన బీసీ బాలికల సంక్షేమ హాస్టల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. జలదంకి మండలం చామదల పంచాయతీ పరిధిలోని వేణుగోపాలపురంకు చెందిన రత్తయ్య కుటుంబం 30 ఏళ్ల క్రితం బట్టువారిపాలెంకు వలస వచ్చి కళ్ళు గీత వృత్తి సాగిస్తూ జీవనం సాగిస్తున్నారు. రత్తయ్యకు భార్య, ఒక కుమార్తె, ఒక కుమారుడు సంతానం ఉన్నారు. ఈ క్రమంలో కుటుంబ ఆర్థిక అవసరాల దృష్ట్యా 3 ఏళ్ల క్రితం రత్తయ్య ఓ ప్రైవేటు ఫైనాన్స్ కంపెనీలో 3.25 లక్షలు వాయిదాల పద్ధతిలో చెల్లించేందుకు అప్పుగా తీసుకున్నాడు. కొంతకాలం సకాలంలో వాయిదాలు చెల్లిస్తూ వచ్చాడు. తన భార్యకు ఆరోగ్య సమస్యలు ఉత్పన్నం కావడంతో పాటు కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా మారడంతో 8 నెలలుగా రత్తయ్య వాయిదాలు చెల్లించలేదు. దీంతో ఫైనాన్స్ కంపెనీ సిబ్బంది రత్తయ్యపై ఒత్తిడి చేశారు. అంతటితో ఆగక అతని ఇంటి గోడపై తమ కంపెనీకి రత్తయ్య బాకీ ఉన్నట్టు నోటీసులు అంటించారు. వాయిదా చెల్లించాల్సిందేనంటూ పట్టుబట్టారు. ఈ క్రమంలో తన నివాసానికి సమీపంలో ఉన్న బంధువైన వృద్ధురాలి పెన్షన్ 4,000 రూపాయలు ఆమె తనయుడి వద్ద 2,000 అప్పు తీసుకుని ఫైనాన్స్ సిబ్బందికి చెల్లించాడు. అయినా మిగిలిన నగదు చెల్లించాలంటూ సిబ్బంది మరింత ఒత్తిడి తీసుకురావడంతో తీవ్ర మనోవేదనకు గురైన రత్తయ్య తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రత్తయ్య మృతదేహాన్ని కుటుంబ సభ్యులు, బంధువులు స్వగ్రామం వేణుగోపాలపురంకు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు. ఈ మేరకు సమాచారం తెలుసుకున్న Udayagiri MLA Suresh Gowda, corporation chairman గురుమూర్తిలు శుక్రవారం వేణుగోపాలపురం వెళ్లి బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. రత్తయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా MLA Suresh Gowda, corporation chairman గురుమూర్తిలు రత్తయ్య మృతి పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఫైనాన్స్ కంపెనీ తీరుపై మండిపడ్డారు. ఫైనాన్స్ కంపెనీ వేధింపుల వల్లే రత్తయ్య బలవన్మరణం చెందాడని, ఫైనాన్స్ కంపెనీ వ్యవహార శైలిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆడపిల్ల పేరున కాకర్ల ట్రస్ట్ తరపున కాకర్ల సురేష్ 50,000 రూపాయలు రత్తయ్య కుటుంబానికి తన వంతు సాయంగా, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి 25,000 రూపాయలు, గౌడ సంక్షేమ సంఘం తరపున 75,000 వెరసి 1,00,000 రూపాయలు రత్తయ్య కుమార్తె పేరున బ్యాంకులో వెంటనే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని భరోసా ఇచ్చారు. అలాగే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కుటుంబానికి ఆర్థిక సాయం అందేలా చూస్తామని, రత్తయ్య కుమారుడు, కుమార్తె విద్యకు, మానసిక రోగంతో బాధపడుతున్న రత్తయ్య భార్యకు వైద్యం అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని బాధిత కుటుంబ సభ్యులకు MLA Suresh Gowda, corporation chairman గురుమూర్తిలు భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో మండల convener Madhumohan Reddy, cluster incharge Bhaskar Reddy, మండల తెలుగు యువత అధ్యక్షుడు మునగాల తిరుమల రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటేశ్వర్లు రెడ్డి, జంపాని వంశీగౌడ్, మోర్ల సురేష్ గౌడ్, ఉప్పాల శ్రీను గౌడ్, ఉప్పాల వెంకట్రావు గౌడ్, కోసూరి వెంకటేశ్వర్లు గౌడ్, రవి గౌడ్, తుల్లూరు శ్రీనివాసులు గౌడ్, ఉప్పాల దినేష్, పంది పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి YS Muniratnam, Kamakoti Prasadarao, doctor Gollapudi Tirupathirao, TSA Krishnamurthy, Yugandhacharya అధ్యాపకులు కృష్ణమూర్తి ప్రసాద్ శర్మ, మదన్ మోహన్, డాక్టర్ జీవీఎస్ బాబు, అధ్యాపకురాలు మోహనవల్లి, కవితారాణి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ జీవీఎస్ బాబు మాట్లాడుతూ విద్యార్థులు పుస్తక పఠనం వలన పిల్లలలో సృజనాత్మకత శక్తి, ఆలోచన శక్తి, ఊహాశక్తి పెరుగుతుంది. తమకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుని గ్రంథాలయ పఠాన్ని అలవర్చుకోవాలన్నారు. ఇందులో భాగంగా వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అతిథులు ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం గ్రంథాలయ అధికారి ఆర్ వసంతకుమారి మాట్లాడుతూ ఈ విజ్ఞాన శిబిరాన్ని జయప్రదం చేసిన ఉపాధ్యాయులు, విద్యార్థులు, అతిథులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశామన్నారన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. తన కోరిక మేరకు వరదయ్యపాలెంలో బీసీ బాలికలకు సంక్షేమ హాస్టల్ మంజూరు చేసిన చంద్రన్న ప్రభుత్వానికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంక్షేమ హాస్టల్కు ప్రభుత్వ భవనం నిర్మించేంత వరకు హాస్టల్ నుండి మెరుగైన చదువుకునే పేద బాలికలకు మెరుగైన వసతులు కల్పించాలని హాస్టల్ వార్డెన్కు ఎమ్మెల్యే సూచించారు. ప్రభుత్వ అనుమతితో త్వరలో నూతన హాస్టల్ భవనం నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ అవకాశాన్ని విద్యార్థులను సద్వినియోగం చేసుకోవాలని, చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఎమ్మెల్యే ఆదిమూలం ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రి లోకేష్ బాబు గారికి, వెనకబడిన తరగతి మంత్రి గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మన welfare officer, BC welfare officer గారికి, రెడ్డి గారికి, మా పాత్రిక సోదరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మా గౌరవ నాయకులకు, సోదరి సోదరులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇది గతంలో నేను మన ఫంక్షన్కి వెళ్ళాము జూనియర్ కాలేజ్కి. ఆమె మహా ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయింది మహాతల్లి. ఆమె నేను అక్కడ పోయినప్పుడు కానీ కాంపౌండ్ వాళ్ళు కానీ స్కూల్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి సార్ కూడా చూశారు కాలేజీ, చాలా అద్భుతంగా ఉంది సార్. ఇది హాస్టల్ పెడితే బాగున్నప్పుడు ఒక గర్ల్స్ హాస్టలే కాకుండా మరి ఇంటర్మీడియట్ స్టూడెంట్ కూడా భోజనం పెడితే బాగుంటుంది అన్నప్పుడు గౌరవ లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎక్కడైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో ఇంటర్మీడియట్ స్టూడెంట్ భోజనం లేదు, మధ్యాహ్నం భోజనం. కానీ ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా చేర్చడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్కి మొన్న పోయినప్పుడు నాకు తెలియదు ట్రాన్స్ఫర్ అయింది. యాక్చువల్గా 12వ తేదీ బడి తెరుస్తారు, ఆ రోజు ప్రారంభం చేసుకుంటాం అనుకున్నాం. అయినా ఓనర్ గారితో మాట్లాడి ఎలాగైనా ఆ విజయం ఓనర్ గారు కూడా చూశారు.
యాక్చువల్గా అయితే ఆడ కాలేజీలో అకామిడేషన్ కూడా ఇచ్చారు. అయితే ఆడ మగపిల్లలు ఉండాలని ఒకే ఒక కారణంతో అలా ఉండకూడదని చెప్పి ప్రిన్సిపాల్ గారు చెప్పారు. కాబట్టి సార్ గారు చాలా మంచివారు, తపన ఉంది. మొన్న కూడా కాలేజీ మన సత్యవేడులో కాలేజీ డ్యామేజ్ ఉంటే కలెక్టర్ పర్మిషన్ తీసుకుని చేశారు. అంటే నాకు కూడా తెలియకుండా ఏరియా అంతా తిరిగేసిపోయినాడు అన్ని హాస్టల్స్ కూడా. మనం వచ్చిన తర్వాత గతంలో నేను చేయలేకపోయాను. 101,50,00,000 రూపాయలతో ఇప్పుడు అన్ని హాస్టల్ బిల్డింగ్స్ అంతా కూడా రిపేర్లు పెట్టాము. అది బీసీ హాస్టల్ అయినా ఎస్సీ హాస్టల్ అయినా అన్ని హాస్టల్ నేను రెండో డైరెక్టర్ చెన్నై గారు వీళ్ళంతా కూడా మనకున్నటువంటి హాస్టల్ అన్నీ కూడా కాన్స్టిట్యూన్సీ 7 మండలాలు తిరిగి ఇవన్నీ తిరగడమే కాకుండా ఇమ్మీడియట్గా ఫోన్ చేసి మా సోదరుడు వీరాంజనేయ గారికి, స్వామి గారికి ఫోన్ చేస్తే 1.5 కోటి మంజూరు చేశారు. అన్ని హాస్టల్ 10 లక్షలు 12 లక్షలు అట్లా పోసేసారు. ఇవన్నీ కూడా ఇప్పుడు టెండర్లు అయింది. అంటే మనం కూడా కలెక్టర్ ఫోన్ చేశాడు, ఏదైనా నిలిచిపోయింటే వేసేయండి అని చెప్పి ఒక 2-3 నిలిచిపోతే వేసేసి అది కూడా 12 తేదీలో కంప్లీట్ చేయమన్నా. అంటే పిల్లలు హాస్టల్కి వచ్చేస్తారు కాబట్టి చాలా దీనా పరిస్థితులు ఉండింది. కొన్ని హాస్టల్ అయితే పిల్లలు పడడం, వంట రూమ్ లేక ఉండడం, ఏదైనా డోర్స్ లేక ఉండడం చాలా ఉండింది. నేను నెంబర్ ఆఫ్ టైం గతంలో చెప్పాను, గతంలో శాసనసభ్యులు ఉండేటప్పుడు చేయలేకపోయాను. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ సంబంధించిన మంత్రి కానీ ఇమ్మీడియట్గా ఇచ్చారు. అదే కాకుండా ఇక్కడ ఇంతకుముందు కూడా నేను అంత గతంలో ఉండేటప్పుడు వరదపాలెం కానీ బిఎన్ కండి కానీ ఇవన్నీ కూడా ఒక అంటే మన ఇది బీసీపీ ఇవన్నీ ఉంది కాబట్టి ఇక్కడ ఒక కాలేజీ నిర్మాణం చేయమని చెప్పామంటే ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి కాలేజీ కూడా ఒకటి పెడితే బాగుంటుంది అని నేను ప్రపోజల్ పెట్టాను. అయితే ఏకలవ్య బిఎన్ కండ్లు ఏకలవ్య వచ్చింది, ఓన్లీ ఎస్టీ కాబట్టి అది ప్రపోజల్ పెట్టాము. మన కమిషన్ దాకా తీసుకెళ్ళిపోయిన దాన్ని, కానీ కడపటికి ప్రభుత్వం మారిన దానివల్ల అలా నిలిచిపోయింది. ఈ ప్రభుత్వ భవనాలు హాస్టల్స్ ఎందుకంటే పేద పిల్లలు ఇక్కడ దూరం నుంచి వస్తారు, వాళ్ళకి భోజనం వసతి ఆ మధ్యాహ్నం పెడుతున్నారు, కానీ నైట్ కానీ మార్నింగ్ కానీ అది ఇబ్బంది అవుతుంది ఆడపిల్లలు అనే ఉద్దేశంతోనే ఇది త్వరగా చేయమని చెప్పాం. ఇంకా 6 రోజులు ఉంది. ఎక్కడైనా లెటర్లు ఎదుర్కొంటే కూడా మా స్వామి పెద్ద ఆయన శుద్ధం చేసి చేయండి, ఇది మన పిల్లలు మనది అని అంటే ఆలోచన చేయండి. భవిష్యత్తులో మీకు గతం డబ్బు నిలిచిపోయింది కూడా నేను అప్పుడే కలెక్టర్గా చెప్పాను.
నిలిచిపోయిన డబ్బు కూడా డిసెంబర్ ఇచ్చేసామని చెప్పి కలెక్టర్ చెప్పారు. మాకు నిలిచిపోయిన డబ్బులు రావాలన్నారు. 1-2 నెలలు ఉన్నా కూడా తీర్చేస్తాం, నో ప్రాబ్లం. చాలా మంచివారు సార్ గారు. ఒకవేళ వీలు పడితే ఇంకొక 6 నెలలు కూడా ఇక్కడనే పని తీర్చుకొని కూడా ఉండి, నాకు ఇక్కడ చాలా పనులు ఉన్నాయి. అక్కడ ఆ డిగ్రీ కాలేజీ కూడా తీసుకుని స్పోర్ట్స్ కాలేజీ కట్టాలా, అది కూడా మేమే చేసేసుకోవాలా. అది నేను ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రికి ఇచ్చాను. కాలేజ్ డిగ్రీ కాలేజీ పడిపోతుంది. అసెంబ్లీలో మాట్లాడాను నేను, అసెంబ్లీలో మాట్లాడినాను. ఈ పేద పిల్లలు చదివేటువంటి చాలా ఏ విధంగా ఆ భవనం ఉంది, అది పడిపోయే పరిస్థితి ఉంది. అప్పుడు 5 కోట్లు శాంక్షన్ చేశాను. శాంక్షన్ చేసిందండి కూడా అప్పుడు నిలిచిపోయింది. కారణం ఏమంటే ఇప్పుడు చేస్తే డబ్బు వస్తుందో రాదో, మళ్ళా ప్రభుత్వాలు మారుతుందో ఏమో అనేటువంటి ఆలోచనతో కొంతమంది చేయలేకపోయారు. ఇవన్నీ కూడా ప్రతి మండలంలో కూడా చదువుకునే బిడ్డలందరికీ కూడా సుఖం ఉండాలని నేను.